ఇటీవల మనం ఎక్కడ విన్నా, ఎంతమందిలో విన్నా, ఏ ప్రదేశంలోనైనా పదే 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 వినబడుతున్నటువంటి మాట ధ్యానం, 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 ధ్యానం. Meditation, meditation, meditation. ధ్యానయోగ్, ధ్యానయోగ్, ధ్యానయోగ్. ఒకప్పుడు ఏ హిమాలయాలకు, మునీశ్వరులకు, యోగీశ్వరులకు అతి తక్కువ మందికి మాత్రమే పరిచయమైనటువంటి ఈ యొక్క పదం ధ్యానం ఇటీవల చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, చదువు ఉన్నవారు చదువు లేనివారు అని భేదం లేకుండా, పేద ధనిక వర్గాలు సంపన్న వర్గాలు అన్నటువంటి వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి చోట ఏదో ఒక సందర్భంలో ఈ పదాన్ని అనడము, వినడము, దాని మీదను అన్వేషణ, వెతుకులాట విపరీతంగా ఉంది. ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన తర్వాతను సమస్త మానవాళికి ధ్యాన యోగం అన్నది ఒక సంజీవిని వంటిదని సాక్షాత్తు మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్, అనేక దేశాల అధినేతలు ఘంటాపదంగా చెప్పిన తర్వాత ధ్యానం అన్నటువంటి ఈ పదం పైన అన్వేషణ అంచనాలకు మించి జరుగుతుంది. ముఖ్యంగా మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్, ధ్యాన ఛానల్ చూసినటువంటి కోట్లాది మంది కొత్తవారు, ప్రేక్షకులు ధ్యాన అనుభవాలు విన్న తర్వాతను మరి ధ్యానం ఎలా చేయాలి, ఏది సరి అయిన ధ్యానము? ఎందుకంటే ఈ పదానికి ఎప్పుడైతే ప్రాచుర్యం వచ్చిందో ఎన్నో రకాల ధ్యానాలు వచ్చేసాయి, రకరకాల ధ్యానాలు వచ్చేసాయి. ఏది సరైన ధ్యానము అన్నది ఎంపిక చేసుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. గురువు దగ్గర చేయాలా, ప్రతిమతో చేయాలా, మంత్రమూలం చేయాలా, జపమూలం చేయాలా, యజ్ఞమూలం చేయాలా, ఎలా ఈ ధ్యానం? మరి మనకింతవరకు ఉన్నటువంటి సశాస్త్రీయమైనటువంటి అన్వేషణలో ధ్యానము అన్నదాన్ని, ఈ పదాన్ని అతి కొద్ది మందికి మాత్రమే పరిమితమైపోయినటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి ధ్యానం సాధ్యమే, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయగలరు అని గడిచిన 30 సంవత్సరాల నుంచి నిరూపించారు పితామహ పత్రిజీ. కొన్ని కోట్ల మందికి ప్రత్యక్షంగా ధ్యానాన్ని ఏ మంత్రము లేకుండా ఏ ప్రత్యేకత లేకుండా అతి సహజంగా సరళంగా అందించినటువంటి విషయం మనకు తెలిసిందే. అయినా ధ్యానం పట్ల ఇటీవల జరిగినటువంటి ఒక విపరీతమైనటువంటి క్రేజ్, అవగాహన, అవసరము, ఆవశ్యకత, ధ్యానం ఉంటేనే మన జీవితాలు ముందుకి కొనసాగుతాయి అన్నటువంటి ఒక ప్రాథమిక అంశాన్ని ప్రజలందరూ పసిగట్టిన తర్వాత, విశ్వసించిన తర్వాత ధ్యానం పట్ల ఎలా చేయాలి అన్న ఒక విపరీతమైనటువంటి కుతూహలము ఎంతోమందికి మరి ఆ మనసులను దొలిసేస్తుంది. లెక్కకు మించినటువంటి ఫోన్లు వస్తున్నాయి రోజు. మన పిరమిడ్ కాల్ సర్వీస్ సెంటర్కి అయితేనేమి, మన పిరమిడ్ మెడిటేషన్ సెంటర్కి అయితేనేమి, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల గ్రామ స్థాయిల్లో ఉండే ధ్యాన కేంద్రాలకైతేనేమి ఫోనులు పోటెత్తున్నాయి. ఈ సందర్భంగా మరి ప్రేక్షకుల కోరిక మేరకు అసలు ధ్యానం అంటే ఏమిటి, ఎలా చేయాలి, ఎన్ని రకాల ధ్యానాలు ఉన్నాయి, మనం ఏ ధ్యానం చేయగలము అన్నటువంటి అంశాలపైన కొద్దిసేపు ముచ్చటించుకోవడం, తెలియజేసుకోవడం, పంచుకోవడం నా భాగ్యంగా భావిస్తూ, నేను గడిచిన 28 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నాను. ధ్యానం అంటే 28 సంవత్సరాల ముందు నాకు తెలియదు. పదం కూడా వినడం అది తక్కువ. మెడిటేషన్ అన్న పదం నేను విన్న కొద్ది రోజులకే పత్రిగారు విశాఖపట్నం రావడం, వారి సమక్షంలో నేను ధ్యానాన్ని సాధన చేయడానికి ఉపక్రమించడం, ఇంతేనా ధ్యానం, మరి దేనికింత అడ్డుగోడలు అన్నటువంటి అనేక ఆలోచనలు, సంశయాలు. ఇంత సులభమే ధ్యానం అయితే మరి అందరూ చేస్తారు కదా, మరి ఎందుకు అందరూ చెయ్యట్లేదని రకరకాల ఆలోచనల మధ్యన ఇంతకంటే గొప్ప ధ్యానం ఏదైనా ఉందా అన్న ఒక ఆలోచన, ఇలా ఒక సందిగ్ధ వ్యవస్థ మరి నాకు ఉండేది. తర్వాత జరిగినటువంటి విస్తారమైనటువంటి ప్రయాణంలో నేను అన్ని రకాల ధ్యానాలని కల్లారా చూశాను, కొన్ని చేశాను, కొన్ని చదివాను, కొన్ని విన్నాను. ఆ తర్వాత నాకు అర్థమైంది, పత్రిజీ అందిస్తున్నటువంటి బుద్ధ ప్రబోధిత అనాపానసతి ధ్యానం అత్యంత ఆచరణీయమైందని, అనువైనదని, ఎవరైనా సహజంగా చేసుకోవచ్చని, ధ్యానం తాలూకు పూర్తి ఆ పదానికి, మెడిటేషన్ అన్న పదానికి పూర్తి నిలువెత్తు నిదర్శనం మరి ఈ అనాపానసతి ధ్యానమని నేను తెలుసుకున్నాను. ఫ్రెండ్స్, ధ్యాన పద్ధతుల్లో ఓషో మహాశయుడు చేసినటువంటి ఒక అపూర్వమైనటువంటి పరిశోధన ద్వారా వారు తెలుసుకున్నది 108 ధ్యాన పద్ధతులు ఉన్నాయని. ఈ 108 ధ్యాన పద్ధతుల్లో కొన్ని ధ్యాన పద్ధతుల్ని కొంతమందికి అనుకూలం కాదు. కారణాలు అనేకం. కొన్ని స్త్రీలకు అనుకూలం కాదు, కొన్ని పురుషులకు అనుకూలం కాదు, కొన్ని చిన్నపిల్లలకు అనుకూలం కాదు, కొన్ని ఇతర మతస్థులకు అనుకూలం కాదు, కొన్ని ఇతర సాంప్రదాయాల వారికి అనుకూలం కాదు. ఏదో ఒక ఆటంకం ఉంది. ఈ బట్టలో, బొట్లో, ఆహారాలో, వ్యవహారాలో, సమయాలో, మంత్రాలో, తంత్రాలో, ముఖాలో, ఆచరణలో, మరి ఆ కష్టమైనటువంటి పద్ధతుల వల్ల ఆ లాజిస్టిక్స్ అన్నీ దాటి ఒక సగటు మనిషి ధ్యానం చేసుకోవడానికి అవకాశం లేనటువంటి అనేక అనేక పరిస్థితులు వాటి చుట్టూ ఇమిడి ఉన్నాయి. ఈ 108లో 107 ఏదో ఒక రకంగా ఆ కోవకు చెందినవే. అంటే అందరికీ సందర్భించినవి కాదు. సమాజంలో మానవ జీవితంలో ఉన్నటువంటి సకల వర్గాలు, కులాలు, మతాలు, వర్ణాలు, పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా చేయడానికి అనువైనటువంటి ఏకైక ధ్యాన విధానం అనాపానసతి ధ్యాన విధానం. దీన్ని గౌతమ బుద్ధుల వారు ఈ ప్రపంచానికి అందించారు. దీన్ని మరి మన పతంజలి వారు నిర్వచించారు. అయినా ఎవరికీ అర్థం కాలేదు. గౌతమ బుద్ధుడు వచ్చిన తర్వాత అంత స్థాయిలో ధ్యానాన్ని సులభతరం చేసి ప్రపంచ మానవాళికి అందించినది పితామహ పత్రిజీ అని చెప్పక తప్పదు. అందుకు ఈరోజు కొన్ని కోట్ల మంది అతి సునాయాసంగా ధ్యానం చేస్తున్నారు. లేకపోతే అనేక అపోహలతో, సరికాని ఆ విషయాలతో అతి సులువైన ధ్యానాన్ని అతి కష్టంగా చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కానీ ధ్యానం అన్నది ముక్కున్న ప్రతివాడికి సాధ్యమేనని, మనిషి అయిన ప్రతివాడు చెయ్యవచ్చునని మరి పత్రిజీ చెప్పడమే కాదు, దాన్ని నిరూపించారు. అందుకే ఈ యొక్క ధ్యాన పద్ధతిలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ధ్యానం అన్నది చేయడానికి ఏ ఆటంకము లేదు. కులము ఆటంకం కాదు, మతము ఆటంకం కాదు, డబ్బు ఆటంకం కాదు, చదువు ఆటంకం కాదు, పేదరికం ఆటంకం కాదు, భాగ్యవంతం ఆటంకం కాదు. మనిషి అయి ఉంటే చాలు, వాళ్ళు ధ్యాన సాధన చేయొచ్చు.
వారికి ముక్కుంటే చాలు వారు ముక్తిని పొందవచ్చు అన్న బుద్ధుని సిద్ధాంతాన్ని ఏమాత్రం కూడా కలితీ కాకుండా, వక్రమార్గం పట్టించుకుంటా, ధ్యానము అన్న పదానికి సరైన నిర్వచనంతో చిత్తవృత్తి నిరోధం. పతంజలి వారు అంటారు, యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తులను నిరోధించుకోవడమే ధ్యానమని. ఆ చిత్తవృత్తులు నిరోధించుకోవడానికి సులువుగా ఉంటుందని అనేక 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 సంస్థలు, వ్యవస్థలు, వ్యక్తులు, ఆధ్యాత్మికవేత్తలు, పరిశోధకులు ధ్యానాన్ని ప్రపంచానికి ప్రబలంగా బోధించడానికి కొన్ని కొన్ని పద్ధతులను వారు తీసుకున్న మాట వాస్తవమే. కానీ అందులో ఉన్న సత్యాన్ని పక్కన పెట్టి, మరి ఆ సాధనని పక్కన పెట్టి కేవలం ఆ రంగులకో ఆడంబరాలకు మాత్రమే పరిమితమై ఇదే ధ్యానము అని భ్రమిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ భ్రమలన్నింటినీ తొలగదీసి ధ్యానం అన్నది ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎంతసేపు అయినా సాధ్యమే అన్న శాస్త్రాన్ని సరళంగా అందించడం జరిగింది. ఇక ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే చిత్తవృత్తుల నిరోధం అంటారు మహనీయులు పతంజలి. ధ్యానానికి వారిచ్చిన నిర్వచనం అనన్య సామాన్యం. దానిని సాధించినదే ఆది గురువు పరమశివుడి నుంచి ఈరోజు ఒక సాధారణమైనటువంటి మనిషి కూడా దాన్ని సాధించవచ్చు, సాధారణమైనటువంటి పౌరుడు సాధించవచ్చు. ఎట్లా? సాధన, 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 సాధన. ఏమి సాధన? చిత్తవృత్తుల నిరోధం. చిత్తం అంటే ఆలోచనలు. ఆలోచనలు మనసు తాలూకా ఆ యొక్క గమ్మత్తులను నిరోధించుకోవడమే ధ్యానం. నిర్విష్య మనః, మనసుని శూన్యంగా, ప్రశాంతంగా, ఏ ఆలోచన లేని స్థితిలో, ఆలోచన రహిత స్థితిలో కాసేపు మనం ఉండగలిగితే దాని పేరు ధ్యానం. దీనికి ఏది ఆటంకం కాదు, ఏ నామాలు అక్కర్లేదు, మంత్రం అక్కర్లేదు, ఏ రూపము అక్కర్లేదు. అవన్నీ ఎందుకున్నాయంటే ఒక మనిషి నడవడానికి చేతికర్ర ఎలా సహాయపడుతుందో నిర్విష్య మనహ సాధించడానికి, చిత్తవృత్తి నిరోధం సాధించడానికి, ఆలోచన రహిత స్థితిని సాధించడానికి ఇవన్నీ ఊతకర్రలు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఊతకర్రని పక్కన పెట్టుకొని ఈ కర్రే నడిపించుకెళ్ళిపోతుంది అని మనం నడవడం మానేశాం. దాని ద్వారా ఆ యొక్క గమ్యానికి, ఆ యొక్క ధ్యాన స్థితికి మనం చేరుకోలేకపోయినాం. అంతరంగ యానమన్నా, ధ్యానమన్నా, నిర్విషయ మనహ అన్న, శూన్యస్థితి అన్న, ఆలోచన రహిత స్థితి అన్న ఒకటే మిత్రులారా, దాని పేరే ధ్యానం. దీనిని పూర్వం రోజుల్లో తపస్సు అనేవారు. అంటే తాపనం చెందడం, అంటే వేడెక్కడం. ఎంత వేడి అంటే అగ్నితో సమానంగా. ఏం జరుగుద్ది అంటే నీ చిత్తంలో ఉన్నటువంటి వృత్తులు, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కాల్చి బూడిద చేసే వరకు తపస్సు అంటారు దాన్ని. దాన్నే చిత్ భస్మం అంటాడు శివుడు. కావలసింది చిత్ భస్మం కానీ చితాభస్మం కాదు. ఎక్కడైతే ఆలోచనలు లేవో దాని పేరే చిత్ భస్మం. ఎంత సులభంగా ఉందో మన సనాతన ధర్మం. ఈ ధ్యానం అన్నది కొత్తదేమీ కాదు, కానీ దాన్ని సాధించాలి సాధనతో. దీనికి పత్రిజీ చేసినటువంటి ఒక ప్రయోగం మానవాళికి ఎంతగానో ఉపకరించింది. ఏమిటయ్యా అంటే, ఎప్పటికా చిత్తవృత్తి నిరోధులు సాధించగలం? అందరూ అడిగే ప్రశ్న ఒక్కటే, సార్ కళ్ళు రెండు మూసుకుని కూర్చోమంటున్నారు, మంత్రం జపించవద్దన్నారు, నామం జపించవద్దన్నారు, రూపం జపించవద్దన్నారు, ఓకే, కానీ కళ్ళు మూసిన తర్వాత ఆలోచన లాగట్లేదే, పుంఖాలు పుంఖాలుగా వస్తున్నాయే, నాకు ధ్యానం కుదరట్లేదే అని పదే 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 తపన పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. My dear friends, అనగ అనగ రాగము అతిశయముగునుండు, తినగ తినగ వేము తీయగనుండు. అలాగూ సాధన చెయ్యగ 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 చెయ్యగా ఆ యొక్క స్థితి దొరుకుతుంది. Practice makes perfect. Practice, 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 practice. There is no short cut. కళ్ళు రెండు మూసుకోవడం, హాయిగా కూర్చోవడం, ఏ మంత్రము జపించవలసిన పని లేదు, ఏ రూపము ఊహించవలసిన పని లేదు. స్థిర సుఖ ఆసనం, హాయిగా కూర్చోవడం, స్థిరం సుఖం ఆసనం, హాయిగా. అంతేగాని మళ్ళీ నిటారుగా కూర్చోవాలేమో, కుంభక రేచకాలు తీయాలేమో, అటువంటివి ఏమీ లేవు. ఏ కష్టమైన పద్ధతి లేదు. అతి సులభం, అతి సరళం, అతి సామాన్యం, అతి సహజం. ధ్యానం అన్నది సహజ స్థితికి ఒక ప్రతినిధి. మనం సహజంగా ఉండాలంటే ధ్యానం ఉండాలి. ధ్యానం ఉంటే సహజత్వంలో ఉంటాం. ధ్యానం లేకపోతే ఏమవుతుంది? పరధ్యానంలో ఉంటాం. అప్పుడేమవుతుంది? అసహజంలో ఉంటాం. మనకున్న సకల రుగ్మతలు, సకల బాధలకు కారణం మన అసహజత.
మన సహజత్వంలో మనం ఉన్నామనుకోండి, మనకు అక్కడ ధ్యానం ఉంటుంది, అక్కడ ఆనందమే మిగులుతుంది. అయితే ఇది ఎలా వస్తుంది? ఇది ఎవరిచ్చేది? ఎవరు ఇచ్చేది కాదు, ఎవరికి వారు ప్రసాదించుకునేది, ఎవరికి వారు సాధించుకునేది. ఈ చెప్తున్నప్పుడు వినడం సులభమే, కానీ చేసేటప్పుడే దీని కష్టమంతా తెలుస్తుంది. అయినా పట్టు పట్టగ రాదు, పట్టి విడువగన రాదు, పట్టనేని బిగియ పట్టవలెను, పట్టు విడుచుట కంటే పడిచచ్చుట మేలు అంటాడు యోగి వేమన. మరి ఇది గుర్తు రావాలి మనకి. అంతేగాని నాకు ధ్యానం కుదరట్లేదండి, ఇంకేదైనా సులభమైన పద్ధతి చెప్పండి, ఇంకేదైనా మంత్రం ఉందా, మళ్ళీ సరికాని పద్ధతుల వైపే ఆలోచిస్తుంటాం. మనసు కోతిలాగా అటు ఇటు పరిగెడుతుంటుంది. అతి సహజమైన నీ చేతిలో ఉండే ఒక దివ్యామృతాన్ని, ఒక వజ్రాయుధాన్ని, ముక్కులోని గాలి ముక్తికి మలిదారన్న విషయాన్ని మరిచి, ఊరికి అని పాడి విని మరిచి, మళ్ళీ ఇంకేదైనా మార్గం ఉందా అని ఆ మర్కటంలాగా ఒక మార్జాలంలాగా వెతుకుతూ ఉంటాం. So my dear friends, step 1 స్థిర సుఖ ఆసనం. స్టెప్ 2 కళ్ళు రెండు మూసుకోవడం, చేతి వేలల్లో వేలు పెట్టుకోవడం, కాళ్ళని కాలు క్రాస్ చేసుకోవడం. కిందైనా కూర్చో, కుర్చీలోనైనా కూర్చో, ఎక్కడైనా కూర్చో, కళ్ళు మూసుకో. సహజంగా జరుగుతున్న ఉశ్వాస నిశ్వాసలను గమనించండి. అండర్లైన్ చేసుకోండి, సహజంగా జరుగుతున్న, అసహజంగా ఏమి పీల్చక్కర్లేదు, ఉంచక్కర్లేదు, వదలక్కర్లేదు. ఆలోచనలు వస్తుంటాయా? వాటి వైపు మనసును వెళ్లకుండా మీ ధ్యాసని మీ శ్వాస పైన పెట్టండి. ఆలోచనలు ఎప్పటికప్పుడు కట్ చేసి మీ ధ్యాసను మీ శ్వాస పైన పెట్టండి. ఇలా ప్రయత్నం చేస్తుండాలి. దీని పేరే తపస్సు, దీని పేరే సాధన. ఒక్కసారి అది కుదిరిన తర్వాత అలా చేస్తున్నప్పుడు మీకు ఎన్నెన్నో అనేక రకాలైనటువంటి మార్పులు మీరు స్పష్టంగా గమనిస్తుంటారు మీ శరీరంలో. కళ్ళు మూసుకొని ఉన్నా సరే మీ అంతరంగాల్లో. మొదటగా కొంతమందికి తలంతా బరువెక్కిపోయినట్టు ఇలా కూర్చున్న వ్యక్తి ఇలా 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 అంటాడు, నిద్రపోతున్నాడేమో అనిపిస్తుంది పక్క వాళ్ళకి. నిద్ర అంత వేగంగా వచ్చే యోగం మనకు లేదండి. నిద్ర అంత వేగంగా వచ్చే యోగమే ఉంటే అసలు ధ్యానమే అక్కర్లేదు ఈ ప్రపంచానికి. ఇవాళ నిద్రలేని రాత్రులు అంతే ఉన్నాయి. నిద్రలేని రాత్రులు కోకొల్లలుగా గడుపుతున్నారు, దొరులుతున్నారు అంతే.
పడుకుంటున్నారంతే, నిద్ర కాదది. సో రెండు, కొంతమందికి తలంతా తేలికైపోతుంది. మూడు, విపరీతమైనటువంటి శరీరంలో మెడ, ఈ భుజాలు, వెన్నుముక, మోకాళ్ళు మొదలగు ప్రాంతాల్లో విపరీతమైన నొప్పులు వస్తాయి. కళ్ళు తెరవద్దు. ఇంకొకటి, ఇలా తిరుగుతున్నట్టు ఉంటుంది. మీరు తిన్నగానే ఉంటారు, కానీ మీకు అనిపిస్తుంది నేను ఇలా తిరిగేస్తున్నాను అని. కొంతమంది తిరుగుతుంటారు కూడా ఇట్లా. మరొకటి, రకరకాల రంగులు కనిపిస్తాయి, కలర్స్. ఇంకొకటి, ఇవన్నీ బాగా బిగబట్టేసి చెమటలు కారుతూ నా వల్ల కాదు అనిపిస్తుంటుంది. ఇంకొకటి, ఇక్కడే మనం ఉంటాం, ఇక్కడే కూర్చొని ఉన్నాం, కానీ ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టుంటాయి. ఎప్పుడు చూడనటువంటి నదీ జలపాతాలు, ప్రకృతి వనాలు, ఎక్కడెక్కడో పట్టణాలు, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చినట్టు ఉంటుంది. ఇక్కడే మనం ఉంటాం. ఇంకొక అనుభవం, నీకు ఇష్టమైనటువంటి వ్యక్తులో, దైవ స్వరూపులో, గురువులో నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఇదంతా ఆ సాధకుడి సాధన స్థాయిని బట్టి ఉంటుంది. తనకు వచ్చింది కదా నాకెందుకు రాలేదంటే రాదు. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకి ఇటువంటి చక్కటి అనుభవాలు కలుగుతాయి. ఈ అనుభవాలని మనం ఎప్పటికప్పుడు పొంది పట్టుకోవాలి, పోగేసుకోవాలి, వీలైతే రాసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒక సంగీత శాస్త్రంలో మనం గొప్ప ఉన్నత ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఎలా అయితే ఆ సా రి గా మా ప ద ని చక్కగా ఆ స్వరాలు, జంట స్వరాలు, మూలాధార నుంచి సహస్ర వరకు గతులు, జతులు, రాగాలు విస్తారంగా అధ్యయనం చేయాలో, ఆ అక్షరమాల నేర్చుకోవాలో, తెలుగు మనం మాట్లాడాలన్నా రాయాలన్నా ఆ నుంచి బండిరా దాకా, కాగనుంతం నుంచి బండిరా గుణింతం వరకు ఎలాగైతే మనం ఆ అక్షరాలన్నీ నేర్స్తే తెలుగు శాస్త్రం వస్తుందో, ధ్యానం అన్నది కూడా ఒక శాస్త్రం. ఈ శాస్త్రానికి ఇంకొక పేరు ఆనంద శాస్త్రం. అంటే ఏ మనిషి అయితే ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన శాస్త్రము ధ్యాన శాస్త్రం. Irrespective of all the religious, నువ్వు గొప్ప గొప్ప శాస్త్రాల్లో గొప్ప గొప్ప శాస్త్రజ్ఞుడు అయినా నువ్వు ధ్యాన శాస్త్రం నేర్చుకోకపోతే నీ జీవితానికి ఆనంద శాస్త్రం అన్నది ఉండదు. ఆ శాస్త్రానికి మూలము ఈ అనుభవాలు, ప్రాథమిక అనుభవాలు. మరొకసారి చెప్తున్నాను, తల బరువెక్కడం, తల తేలికైపోవడం, రంగులు కనిపించడం, జలపాతాల్లో, వనాలలో, పట్టణాలలో విహరించడం, మన గురువులు, దైవాలు, దేవుళ్ళు, తెలిసినవారు తెలియనివారు కనిపించడం, ఓ అక్కర్లేని ఆలోచనలన్నీ పుంకాలు పుంకాలుగా రావడం, ఎప్పుడు కళ్ళు తెరిచేద్దామా అని అనిపించడం, ఇవన్నీ ప్రాథమికంగా ప్రతి వ్యక్తికి ఒళ్ళంతా నొప్పులు రావడం. వీటికి చాలా అర్థాలున్నాయి, వాటి పరమార్థాలు ఉన్నాయి. నేను ఒక్క మాట అయితే చెప్పగలుగుతాను, ధ్యానంలో మీకు ఏది అనిపించినా దాని పేరు అనుభవం. ప్రతి అనుభవము నీకు అవసరమైనదే. అది ఎప్పుడు అవసరమో, ఎక్కడ అవసరమో తర్వాత తర్వాత తెలుస్తాయి మనకి. ప్రతి అనుభవం నీకు నచ్చింది ఉండొచ్చు, నీకు నచ్చంది ఉండొచ్చు, నీకు అర్థమైంది అయ్యి ఉండొచ్చు, నీకు అర్థం కానిది కూడా ఉండొచ్చు. కానీ అది నీకు చాలా అవసరం. దాన్ని పొందుపరుచుకోవాలి, దాన్ని రాసుకోవాలి. సో ఇలా మనం కొన్ని రోజులు, ఒక 41 days, Jesus fast 41 days, Hanuman Chalisa 41 days, Venkanna Mala 41 days, Ayyappa Mala 41 days, Durga Bhavani Mala 41 days. సాధన, సాధన, సాధన. మన సాధన, మన మనసు ఒక స్థితిగతుల నుంచి సరైన పట్టాలెక్కి మనం మన వయసు ఎంత ఉందో అన్ని నిమిషాల పాటు ప్రతిరోజు ప్రతి సిట్టింగ్ మీరు ఒకసారి చేయొచ్చు, 2 సార్లు చేయొచ్చు, 3 సార్లు చేయొచ్చు, మీకు వీలైనప్పుడంతా చేయొచ్చు. కానీ ఒక సిట్టింగ్ మాత్రం మీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాల పాటు కూర్చోవాలి. దీనికి షార్ట్కట్ లేదు. అంతే కదా, రోజంతా కలిసి 10 సార్లు ధ్యానం చేశాను సార్, 10 నిమిషాలే అంటే కుదరదు. నీ వయసు 50 సంవత్సరాలు ఉంటే ఒక సిట్టింగ్ 50 నిమిషాలు చేయాలి. పట్టు పట్టాలి, పట్టి విడవరాదు, పట్టనేని బిగే పట్టవలెను. ఆ తర్వాత అన్ని విషయాలు అర్థమవుతాయి. తట్టుడు తెరవబడుతుంది అంటుంది బైబిల్. సాధన చెయ్యాలి, వచ్చి తీరుతుంది అది. లాభాల మాట కోకొల్లలు అవి పక్కన పెడదాం. అసలు ధ్యానం ఎలా చేయాలి, మనం చేయగలమా అన్న దానికి మనిషి అయిన ప్రతి మనిషి చేయొచ్చు. చిన్న పెద్ద ఎవరికి ఏ తేడా లేదు. ధ్యానానికి కులాల ఆటంకం కాదు, మతాల ఆటంకం కాదు, గురువుల ఆటంకం కాదు, మీ వ్యక్తిగత జీవితాలు ఆటంకం కాదు. మీరు బ్రహ్మచారులైనా చేయొచ్చు, సంసారంలో ఉన్నవారు చేయొచ్చు, ఉద్యోగులు చేయొచ్చు, వ్యాపారులు చేయొచ్చు, అన్ని పనులు ఉన్నవాళ్ళు చేయొచ్చు, ఏ పని లేని వాళ్ళు చేయొచ్చు, కానీ ధ్యానం మాత్రం చేయాలి. అందుకే అంటారు మహాత్ములు, నీటిలో మునిగితే స్నానం, నీలో నీవు మునిగితే ధ్యానం. నీటిలో మునిగితే ఈ స్నానం చేయడం ద్వారా ఈ శరీరానికి అంటినటువంటి మట్టి అంతా వదిలించబడుతుంది. ధ్యానం చేస్తే నీ అంతరంగం అంతా పరిశుభ్రమవుతుంది. నీ అంతరంగం పరిశుభ్రమైనప్పుడు నీ ఆనందమే నీ చిరునామా అవుతుంది. అందుకు మిత్రులారా, ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ మీకు వీలైన సమయాల్లో, దీనికి ముహూర్తము, బ్రహ్మముహూర్తము, దుర్ముహూర్తము, వర్జ్యము ఇలాంటివేమీ లేవు. మీకు వీలైనప్పుడు వీలైన చోట వీలైన ప్రదేశాలలో హాయిగా కళ్ళు రెండు మూసుకొని మీ సహజమైన శ్వాసను గమనిస్తూ ఈ దివ్య అనుభవాలను పాటిస్తూ మీరు చక్కగా ధ్యానం చేయండి. ప్రతి ధ్యానంలోనూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఇంకా సరైనటువంటి మార్గం వైపు, సత్యం అంటే ఏమిటి, శివం అంటే ఏమిటి, సుందరం అంటే ఏమిటి, ప్రతి ఆధ్యాత్మిక అవగాహన వైపు, జీవిత మూలాల వైపు సహజంగానే ప్రయాణిద్దాం. సో తప్పకుండా అందరూ ధ్యానాన్ని ఆచరిస్తారని, ఆనందమయ జీవితాన్ని పొందుతారని ఆకాంక్షిస్తూ విశ్వసిస్తూ మీ Dhyanaratna Nandaprasadarao. Thank you very much.